Tulasi news కు స్వాగతం. కందుకూరులో మియావాకీ ఫారెస్ట్ ప్రాజెక్టుతో పచ్చదనం పంపకం. విద్య, వైద్యంతో పాటు వనాలు కూడా అందరికీ అవసరమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వ చర్యలకు స్వచ్ఛంద సంస్థల సహకారం గొప్పది అని ప్రశంసించారు. శనివారం టీఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో రెండెకరాల్లో స్కందపురి సేవా సమితి మియావాకీ ఫారెస్ట్ ప్రాజెక్టును ప్రారంభించారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, శాసనసభ్యులు Inturi Nageswararao, collector P Rajababu, sub collector Himavamsi, మాజీ M L A Divi Sivaram, municipal commissioner అనూషలతో కలిసి మొక్కలు నాటారు. మంత్రి సభలో కాలుష్య నిర్మూలనకు కేంద్ర రాష్ట్రాలు నగర వనాలు అభివృద్ధి చేస్తున్నాయని, యాభై ఎకరాల ప్రాంగణంలో మరిన్ని విద్యా సంస్థలు, వనాలు రావాలని పిలుపునిచ్చారు. సామాజిక స్పృహతో అందరూ చేరాలన్నారు. ఎంపీ రెండు వేల నలభై ఏడు నాటికి అటవీ విస్తీర్ణం యాభై శాతంకి పెంచే లక్ష్యంతో చర్యలు జరుగుతూ ఉన్నాయని, నగర వనాలు దోహదపడతాయని చెప్పారు. ఎమ్మెల్సీ స్వచ్ఛంద సంస్థలకు తన సహాయం అందిస్తారని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ఆక్సిజన్ కొనుక్కోవాల్సిన పరిస్థితి రాకుండా చూడాలని, సంస్థలు ప్రభుత్వానికి తోడ్పడాలని కోరారు. కలెక్టర్ బాల్యం నుంచి పర్యావరణ రక్షణపై దృష్టి పెట్టాలని, ముప్పై ఏళ్లలో ఈ మొక్కలు మహావనంగా మారుతాయని అన్నారు. సబ్ కలెక్టర్ నగరవనాలు సుస్థిరాభివృద్ధికి కీలకమన్నారు. దివి శివరాం అభివృద్ధితో పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని పేర్కొన్నారు. సమితి చైర్మన్ పువ్వాడ మౌనిక, ప్రిన్సిపల్ రవికుమార్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఎస్టీ కాలనీలో పెన్షన్ల పంపిణీ, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల నుంచి టిడ్కో ఇళ్లకు నీటి సరఫరా, ఏకలవ్య నగర్లో ఎనభై ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షలతో కల్వర్టులు, సీసీ రోడ్ల శంకుస్థాపనలను చేశారు వీరు.
గాహే తవ జయ గాథా జయ హే జయ హే జయ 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 జయ.
బీద రవిచంద్ర గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇది ఇంత మంచి.
ఈరోజు ఒక ప్రత్యేక కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాం. ఎవరికి ఎన్ని పనులున్నా ఈ యొక్క కాలేజీలో జరిగేటువంటి కార్యక్రమానికి రావడానికి అందరి అభిప్రాయం ఒకటే. ఇవాళ జపాన్ సైంటిస్టులు కనుగొన్నటువంటి విధానాన్ని మన ప్రాంతంలో కూడా అమలు చేసేటువంటి కార్యక్రమానికి ఈ మియావాకీ ఫారెస్ట్ ప్రాజెక్టుని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మౌనిక ఆమె చేసేటువంటి ఒక కృషి ఈనాడు ప్రకృతి కార్యక్రమాన్ని మనం పెంపొందించడంలో ఒక ముందడుగు అని చెప్పి ఈనాడు మనం అందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ కాలేజీ విషయం అయితే మిత్రులు రవిచంద్ర గారు అడిగారు, పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, అందరూ కూడా తిక్కవరపు రామిరెడ్డి గారి పేరు ఎందుకు వచ్చింది ఇక్కడికి అని అంటే, తిక్కవరపు రామిరెడ్డి గారి స్వగ్రామం బుచ్చిరెడ్డిపాలెం. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉన్నప్పుడు డాక్టర్ బెజవాడ గోపాల్ రెడ్డి గారు వారి కుటుంబంలో రాజకీయ నాయకులు. ఆనాడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక దఫాలు, అనేక దశాబ్దాల కాలం రాజకీయాల్లో మనుగడ సాగించినటువంటి వ్యక్తుల్లో స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారికి సహచరులుగా, పెద్దలుగా నెల్లూరు జిల్లా ఉమ్మడి రాజకీయాన్ని నడిపినటువంటి వాళ్ళల్లో బెజవాడ గోపాల్ రెడ్డి గారు కూడా ఒకరు.
అయ్యేటప్పటికి almost ninety to hundred years పడుతుంది. సో ఇది మియావాకి ఫారెస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది చాలా ఫాస్ట్ గ్రో అవడానికి ఒక థర్టీ ఇయర్స్ లోనే ఇది ఫారెస్ట్ కింద అవడానికి అవకాశం ఉంది. సో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ పాఠాల్లో కూడా మనకి చాలా క్లియర్ గా ఉంటాయి. మనకి లంగ్ స్పేస్ అని ఈ మధ్యన చాలా పెద్ద కాన్సెప్ట్ వస్తుంది. లంగ్ స్పేస్ అంటే ఇక్కడ వాయు కాలుష్యంతో నిండిపోయి ఉన్నది కాబట్టి మనకి ఫ్రెష్ ఎయిర్ కావాలి అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ పర్టికులర్ ప్లేస్ ని లంగ్ స్పేస్ అంటారు. ఈ లంగ్ స్పేస్ అంటే ట్రీస్ అన్ని కూడా ఎక్కువగా ఉన్న ప్లేసు, ఫారెస్ట్ ఉన్న ప్లేసు, సోషల్ ఫారెస్ట్రీ ఉన్న ప్లేసు, ఇవన్నిటిని కూడా మనం లంగ్ స్పేస్ కింద చేస్తాం. రాబోయే రోజుల్లో ఇది చాలా విస్తృతంగా జరగాలి. ఎందుచేతనంటే రోజు రోజుకి అర్బనైజేషన్ పెరుగుతుంది, ఇండస్ట్రియలైజేషన్ వస్తుంది. దానివల్ల లాట్ ఆఫ్ ఎమిషన్స్ అన్ని కూడా రావడం, దాంతో ఫ్రెష్ ఎయిర్ అనేది లేకపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడే మనం మాట్లాడుతున్నప్పుడు ఢిల్లీలో మనం చూసాము, చుట్టుపక్కల ఉన్నటువంటి పొల్యూషన్స్ అన్ని కూడా కాన్సన్ట్రేట్ అయ్యి అండ్ అవన్నీ కూడా వాయు కాలుష్యం కింద మారటం వల్ల బ్రీతింగే చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. సో అట్లాంటి పరిస్థితుల్లో మనకి ఇక్కడ ఈ నియోజకవర్గంలో, అది కూడా గవర్నమెంట్ కాలేజీలో టూ ఏకర్స్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సంస్థని రియల్ గా మనం అందరం కూడా అభినందించాలి.
సంవత్సరానికి కామన్ గుడ్ ఫండ్లో ముప్పై రెండు పనులు దాదాపుగా ముప్పై రెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి కేటాయించాం. ఇవాళ ఈ ఆలయాలకి ఎంత పెద్ద ఎత్తున నిధులు కావాలన్నా పునర్నిర్మాణం చేయడానికి ఆలయాలకి నిధులు ఇస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ మన కందుకూరులో కూడా మీ ఎమ్మెల్యే సహకారంతో ఆయన నాగేశ్వరరావు గారు అడిగితే ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయి. ప్రతి నెల పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి ఇస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఇవాళ కూడా నాలుగు ఐదు ఇచ్చాడు నా దగ్గర. రేపు పోగానే ప్రాసెస్ చేస్తాం. ఇప్పుడే మా దేవాదాయ శాఖ అధికారులకు చెప్పాను ప్రాసెస్ చేయండి అని. నేను తిరిగి అమరావతి రాజధానికి వెళ్ళగానే రేపు శాసనసభ సమావేశాల్లోనే నీ యొక్క ఆర్డర్లన్నీ ఇస్తాను, తీసుకెళ్ళి వచ్చి అని చెప్పి మీ ఎమ్మెల్యే గారికి చెప్పాం. ఇప్పటికే మూడు ఆలయాలకి కామన్ గుడ్ గుడ్ ఫండ్లో నిధులు కావాలంటే ఇచ్చినాము మూడు, వాటికి కూడా ఇవాళ నిధులు మంజూరు చేసి ఇవ్వడం జరిగింది. ఎన్ని విధాలుగా దేవాదాయ శాఖ ఒక్కదానిలోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి చేస్తూ ఉంటే ఏమీ కాలేదు, ఏమీ కాలేదు, మాకేదో ఇక్కడ అన్యాయం జరిగిపోతుంది ఈ రాష్ట్రానికి, మేము లేకపోతే అని చెప్పి ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్నారంటే కొంచెం విజ్ఞత ఉండాలి వాళ్ళకి. వాళ్ళలాగా నేను మాట్లాడలేను, నాకు సభ్యత సంస్కారం ఉంది. సభ్యత సంస్కారం వదిలిపెడితే నేను కూడా వాళ్ళలో ఒకళ్ళని. అది పెద్ద పని కాదు మాకు. ఇదేం మనకు రాని భాష కాదు, తెలియని భాష కాదు. ఏం మాట్లాడతారు మీరు? ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మీరు ఏమంటే అది అంటారా? ఏం మాట్లాడారు ఇవాళ? ఆలయాల్లోకి పోయి మీరు ఆలయాలను అపవిత్రం చేయొద్దయ్యా, అక్కడికి పోయి ధ్వంసం చేయొద్దయ్యా, పది మంది వచ్చి నిత్యం దేవుణ్ణి కొలిచే ఆలయాలు ఆ ప్రాంతాలన్నింటినీ పరిశుభ్రంగా పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు చెప్తే ఎవడమ్మా మొగుడిదని అడుగుతారా మీరు? సిగ్గుందా మీకు అసలు మాట్లాడడానికి? మిమ్మల్ని అడిగితే మీరేం చేస్తారా ఆ మాట? ఇరవై ఏడు వేల ఆలయాలు ఉన్నాయి ఇవాళ నా కంట్రోల్లో. ఎవరమ్మా మొగుడు ఈ ఆలయాలు? నేను అడగనా ఇప్పుడు ఆ మాట? ఇది మంచి సాంప్రదాయమా ఎవరికైనా? ఇంత దుర్మార్గమైన మాటలు మీ నోట్లో ఎలా వస్తుంది?